Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది మన పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ఆర్థిక సాయం చేస్తామని చెప్పి ఇప్పటికే మన ప్రభుత్వం ఒక రూపాయి కూడా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ప్రజలకైతే అందియడం అయితే లేదని ఇప్పటికే చాలామంది పెన్షన్దారులు అయితే మాట్లాడుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, ఇంకా వికలాంగుల సోదరులకైతే హామీ ఇస్తాయని చెప్పిన విధంగా ఈ రోజు నుంచి ఏమైనా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందా లేదని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఉన్నాయా మరి లేవా, పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి పూర్తి సమాచారం అనేది తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది జరుగుతూ ఉందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఎవరైతే పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఆసరా చేయూత పథకం గురించి చెప్పడం అయితే జరిగిందండి. ఆ చెప్పిన తర్వాత వచ్చేసి ప్రభుత్వం అధికారంలో రావడం అయితే జరిగింది కాంగ్రెస్ పార్టీ. సో అయినా సరే ఆ చేయూత పథకం ద్వారా ఎప్పుడైనా మన మంత్రి సీత గారు మాట్లాడారంటే ఇదిగో డబ్బులు ఇస్తున్నాం, అదిగో చేస్తున్నాం అని చెప్తూనే ఉన్నారు. కానీ ఒక్క రూపాయి కూడా మాకు రాలేదని ఇప్పటికే చాలామంది పెన్షన్దారులు మన 31 జిల్లాలో ఉన్నవారైతే ఎదురైతే చూస్తున్నారు. మరి వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తుందా లేదా ఈసారి ప్రభుత్వం అంటే ఆర్థికంగా మనమైతే సాయం చేస్తామని ఈ రోజున మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే మనకైతే మంత్రి సీతక్క గారు ఇటు రైతులకి అలాగే ఇటు ఆసరా పెన్షన్దారులకైతే మొదటిగా మన ఫిబ్రవరి నెలలోనే డబ్బులు ఇస్తామని మనకైతే చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఏదేమైనా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ రోజు నుంచి 4016 రూపాయలు ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకి అయితే రావడం అయితే జరుగుతాయట. ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే మన మంత్రి సీతక్క గారు క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీలో కూడా ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ రోజు నుంచి మీ ఖాతాలో ఏమాత్రం డబ్బులు అయితే వచ్చాయో ఒక్కసారి వచ్చిన తర్వాత మీరైతే కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా? ఎందుకంటే ఇప్పటికే చాలామంది మన దాంట్లో అడుగుతున్నారండి. సో ఈ రోజు ఫిబ్రవరి 1వ తారీఖు ఉంది కాబట్టి పెన్షన్ల టైం అయితే ఉంది కదా. సో ఏమాత్రం డబ్బులు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.